idtv మన ఉనికి మన వాణి.
Quthbullapur ex M L A Congress party senior నాయకులు కూనా శ్రీశైలం గౌడ్ పుట్టినరోజు సందర్భంగా వారి అభిమానులు, అనుచరులు, కార్యకర్తలు గాజుల రామారంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. సికిల్ సెల్ ఎనేమియా మరియు తలసేమియా అనే రక్త సంబంధిత వ్యాధితో బాధపడుతున్నటువంటి చిన్నారుల కోసం ఈ బ్లడ్ డొనేట్ క్యాంప్ని నిర్వహిస్తున్నట్లుగా వారు తెలిపారు. ఇక్కడ కలెక్ట్ చేసినటువంటి బ్లడ్ను వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం ఈ బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈ బ్లడ్ క్యాంప్ని తలసేమియా మరియు సికెల్ సెల్ ఎనేమియా సొసైటీ వారు గుబ్బల రమణ చొరవతో మరియు ట్రస్ట్ సొసైటీ మెంబర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరాన్ని కూనా శ్రీశైలం గౌడ్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది.
కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే మా అన్నగారు అయినటువంటి కూనా శ్రీశైలం గౌడ్ గారి జన్మదినం సందర్భంగా తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం రక్తదానం రక్తదానం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సహకరించి అందరూ కూడా రక్తదానం ఇస్తున్నారు. అన్నగారి అభిమానులు ఆ అభిమానంతో అందరూ కూడా ఇస్తున్నారు రక్తదానం. ఇది ఇది అందరూ కూడా తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకి వాళ్ళకి రక్తం దొరకదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళ కోసం ఇది జరి పెట్టడం జరిగింది. దీనివలన అన్న అన్నగారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆ పిల్లలకి రక్తం దొరుకుతుంది. దాని గురించి మేము అందరం కూడా సంతోషిస్తున్నాము.
కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో మరి రంగరంగ వైభవంగా మరి మా కుత్బుల్లాపూర్ ప్రియత ప్రియతమ నేత మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ అన్నది మరి వేలాది మంది వచ్చి ఈ యొక్క శ్రీశైలమన్న పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఎంతో ఇబ్బందులైనా మరి ఎంతో ట్రాఫిక్లో ఇరికిపోయినా మరి ఇక్కడ దాకా కంపల్సరీ వచ్చి శ్రీశైలమన్నను కలిసి అందరూ కూడా అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నందుకు కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా నేను పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే శ్రీశైలం అన్న అంటే ఒక ఇండిపెండెంట్గా గెలిచిన వ్యక్తి, ఏ పార్టీని అడ్డు పెట్టుకోకుండా ఒక కప్పు శాసనం మీద గెలిచిన వ్యక్తి కాబట్టి ఈ రోజు ఈ ప్రజల యొక్క ఆదరణ అభిమానం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.